హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే బ్రదర్, ఇంక వీడియో విషయానికి వస్తే వీడియోలో మనకి వచ్చేసి Sailage బ్రదర్, ఇక్కడ వచ్చేసి మొక్కజొన్న గడ్డి అనేది మనకి ఇక్కడ అమ్మకానికైతే ఉంది. ఇవి మనకి కేజీ ఎంత, టన్ను ఎంత, ఇవి ట్రాన్స్పోర్ట్ ఏంటంటే డీటెయిల్స్ అన్నీ మనం చెప్పుకునే ముందు కొన్ని విషయాలు అయితే మాట్లాడదాం. ఈ గడ్డి అనేది మనకి సూపర్ నేపరు, ఎజ్యులేషను, మల్బరాకు ఎలా అయితే మన మేకలు కానీ గొర్రెలు కానీ గేదెలు కానీ ఎలా అయితే తింటాయో వాటికంటే ఎక్కువగా ఇష్టంగా తినే Sailage అయితే మనకి ఇది అమ్మకానికైతే ఉంది. ఈ డీటెయిల్స్ ఏంటంటే మన అన్న వాళ్ళు అయితే చెప్పున్నారు. ఇది అడ్రస్ వచ్చేసి మనకి ఏలూరు ఏలూరు దగ్గర ఒక ఫ్యాక్టరీ అనేది ఉంది. అనంతపురం డిస్టిక్ దగ్గర అయితే ఒక ఫ్యాక్టరీ, రెండు ఫ్యాక్టరీలు అనేవి ఉన్నాయి. ఇది ఆంధ్రప్రదేశ్లో బ్రదర్, మనకు వచ్చి మన ఆంధ్రాలో అయితే విజయవాడ అవతల ఏలూరు దగ్గర అయితే ఒక ఫ్యాక్టరీ ఉంది. అనంతపురం ఉరవకొండ దగ్గర ఏదో ఒక ఫ్యాక్టరీ అయితే రెండు ఫ్యాక్టరీలు అనేది ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో అన్న నెంబర్ అనేది పెడతాను, అన్న నెంబర్కి కాల్ చేయండి. ఇది మనకి కేజీ ఏడు రూపాయలు బ్రదర్, కేజీ వచ్చి మనకి ఏడు రూపాయలుగా అనేది చెప్పున్నారు. ఇక్కడ పది కేజీలు ఇరవై కేజీలు అలా కాకుండా మూడు టన్నులు బ్రదర్, మూడు వేల టన్నులు తీసుకుంటే మీకు ఇస్తామని చెప్పున్నాడు. ఇంకా ట్రాన్స్పోర్ట్, ఎక్స్ట్రా ట్రాన్స్పోర్ట్ ఎవరైతే కొంటారో వాళ్ళే ట్రాన్స్పోర్ట్ అనేది పెట్టుకోవాలి. ఇక్కడ ఓన్లీ మనకి కేజీ వచ్చి సెవెన్ రూపీస్, ఏడు రూపాయలు. మూడు టన్నులు అయితేనే ఇక్కడ పంపిస్తారంట బ్రదర్. ఇస్తారంట కూడా ఐదు పది అట్లా అయితే ఇవ్వరని చెప్పున్నారు. ఇది అడ్రస్ ఇంకోసారి చెప్తాను. విజయవాడ దగ్గర వేలూరు బ్రదర్, విజయవాడ దగ్గర వేలూరు దగ్గర ఫ్యాక్టరీ ఉంది. అనంతపురం ఉరవకొండ దగ్గరలో అయితే ఇంకో ఫ్యాక్టరీ ఉంది. ఇవి మనకి మనకి Sailage అంటే Sailage బ్రదర్, మొక్కజొన్న పాల కంకి మీద అనేది ఉంది కాబట్టి ఇష్టంగా ఇవి తిన్నా కూడా గ్రోత్ కూడా మనకి కొంచెం బాగా వస్తుంది. సూపర్ నేపరు, ఎజ్యులేషన్, మలబరాక్ అంటే ఇవి కొద్దిగా ఇష్టంగా తింటాయి, గ్రోత్ కూడా బాగా వస్తుంది. కాబట్టి ఇలాంటి మేతలు ఏదైనా మీ దగ్గర విత్తనాలు కానీ, ఎజ్యులేషన్ విత్తనాలు కానీ, సూపర్ నేపరు అట్లాంటి ఏదైనా మీరు అమ్మాలి అనుకునే వాళ్ళు చాలామంది నాకు కాంటాక్ట్ అవుతున్నారు. అలాంటి డీటెయిల్స్ ఏదైనా మీ దగ్గర ఉంటే నా వాట్సాప్ నెంబర్ పంపించిన మనకి ఫామ్లో వాళ్ళకి ఎక్కువ మంది అడుగుతున్నారు కాబట్టి మీ ఫోన్ నెంబర్ అనేది పెడుతుంటాను. ఓకే బ్రదర్, అన్న వాళ్ళకి కావాలనుకున్న అన్నవారి నెంబర్కి కాల్ చేయండి. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.